మీకు కూడా నన్ను చూస్తే చాలా నవ్వులాటగా ఉంది కదూ? అంతేలే, మా ఇంట్లో వాళ్ళకే లేదు, మీకుంటానికి ఏమైంది? ఏంటా ఇంట్లో పక్కన ఎట్టి చాకరీ, టీ ఇవ్వు, కాఫీ ఇవ్వు, అది చెయ్యి ఇది చెయ్యి అనుకుంటూ విసిగిచ్చి పారేస్తున్నారు. ఓ పక్కనేమో షూటింగు, మళ్ళీ ఇవన్నీ కాకుండా యూట్యూబు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబు, మోజు, ఇట్లా దగ్గర దగ్గర 10 యాపుల్లో ఉన్నా. మరి ఇవన్నీ ఎలా మెయింటైన్ చేయాలి నేను? ఎంత కష్టమో మీకు తెలుసా? దానికి తోడు యూట్యూబ్ వాడు కూడా ఎంత విసిగిస్తున్నాడో తెలుసా మీకు? వాళ్ళతో పాటు మీరు కూడా విసిగిస్తున్నారు. ఏ మీ చేతులు ఏమన్నా నొప్పుడతాయా, అరిగిపోతాయా? ఏళ్ళతో ఊరికే ఇట్టాగే కదా అనేది. ఒక లైక్ ఎందుకు ఇవ్వరు? నా వీడియో పూర్తిగా చూడలేకపోతున్నారా? కొంచెం చూడొచ్చు కదా పూర్తిగా. పూర్తిగా నా వీడియోలు చూడలేనంత అసహ్యంగా ఉంటున్నాయా నా వీడియోలు? కొన్ని ఒకవేళ చూడటం ఇష్టం లేకపోతే ఆన్ చేసి అలా పక్కన పెట్టేస్తే అదే మోక్కుంటా పోతాను కదా, మోక్కుంటా ఉంటా కదా కాసేపు, దాని విలువ నాకు వ్యూస్ వస్తాయి కదా. అబ్బే అమ్మో, మీ ఆస్తులన్నీ నాకు రాసిచ్చేస్తున్నంత ఇదైపోతారు ఓ చిన్న లైక్ ఇస్తేను, నా వీడియో చూస్తేను. మీరు విసిగిస్తున్నారుగా, మీరు ఇటు మీరు ఇసికిచ్చి, అటు మా ఇంట్లో వాళ్ళు ఇసికిచ్చి నేనేమైపోవాలి? మీ అందరితో పాటు యూట్యూబ్ వాడు కూడా ఇసికిస్తున్నాడు. అసలు మీకు ఒక విషయం చెప్తా వినండి. నేను ఒక్క వీడియో చెయ్యాలంటే ఎంత టైం స్పెండ్ చేస్తాను, ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో తెలుసా? మీకేం తెలుసు? ఇగో ఈ చీర గంజి పెట్టి ఇస్త్రీ చేసిన చీర అంటే ఎంత అవుతుంది ఖర్చు మీరు చెప్పండి. మళ్ళీ ఈ ఒక్క చీరతో అయిపోతుందా? రోజుకో చీర తీయాలా? మరి ఎన్ని చీరలు కొనాల్సి వస్తుంది? మరి ఈ గంజి పెట్టి ఇస్త్రీకి ఈ ఖర్చు ఎంత అవుతుంది? ఇవన్నీ కాకుండా ఎంత కష్టపడుతున్నాను, ఇవన్నీ వేసుకోవాలి, రెడీ అవ్వాలి, స్టైల్గా రెడీ అవ్వాలి. ఏ మీరు కేవలం జస్ట్ ఇలా ఆన్ చేసి అలా చూడటమే కదా, అది కూడా మీకు నొప్పిగా ఉంది కదా. బాబోయ్, నేను మాత్రం ఇంక ఈ వీడియోలు చేయను, ఇక నుంచి నేను మానేద్దాం అనుకుంటున్నాను. ఇది కేవలం మీ వల్లే, మీ అందరి వల్లే, మీరు సపోర్ట్ చేయకపోవటం వల్లే.
మానే. అబ్బా అమ్మయ్య అని మనసులో అనుకుంటున్నారు కదూ, నాకు తెలుసు మీ సంగతి. మీరు అలాగే అనుకుంటా ఉంటారు అమ్మయ్య అని. మరీ అంత ఎక్కువ ఆనందపడిపోకండే. ఎందుకు చెప్పనా, నేను ఒకవేళ వీడియోలు చేయలేదనుకో, చెయ్యకపోతే నాకు పిచ్చెక్కిపోద్ది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. నేనేం చేస్తానో నాకే తెలియదు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఎవరినైనా కొట్టేస్తా. మేము మీ దగ్గర ఉండంగా మమ్మల్ని కొట్టర్లే అనుకుంటున్నారా? కొట్టకపోవచ్చు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఒకవేళ నేను చచ్చిపోవచ్చు. చనిపోతే నెక్స్ట్ ఏం జరుగుద్దో తెలుసా? దెయ్యం అవుతా. దెయ్యం అయితే వచ్చి మిమ్మల్ని పట్టుకుని పీడిచ్చేస్తా. అప్పుడు బాధపడే కంటే ఇప్పుడే నా వీడియోలు చూడండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. లేకపోతే తర్వాత చాలా బాధపడతారు. ఈ మధ్యన కొత్తగా ఒక విద్య నేర్చుకున్నాను. అదేంటో తెలుసా? చేతబడి. ఎవరైతే నా వీడియోలు చూడరో, ఒకవేళ చూసి కూడా లైక్ అయితే ఎవరైతే ఎవరో, పూర్తి వీడియో ఎవరైతే చూడరో, నా వీడియోకి కామెంట్ ఎవరు పెట్టరో, ఎవరైతే షేర్ చేయట్లేదో వాళ్ళ మీద చేతబడి చేసేద్దాం అనుకుంటున్నాను. నేర్చుకున్నా, పర్ఫెక్ట్గా నేర్చుకున్నా. ఆల్రెడీ దీని మీద చేసా. చూసారా, సోయి సాయి లేకుండా ఎలా పడుందా? నేను ఇటు తిప్పితే ఇటు తిరుగుద్ది, ఇటు తిప్పితే ఇటు తిరుగుద్ది, నేను ఊ అంటే ఊ అంటది. ఏం చేయమంటే అది చేయాల్సిందే. ఇది ఏ పడుండవు అక్కడ, అంతే, అలా పడుండాల్సిందే. మీకు కూడా నెక్స్ట్ రెడీగా ఉండండి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, యూట్యూబ్ వాడు కొత్త అప్డేట్స్ ఇచ్చేస్తున్నాడు. రేపు 15th నుంచి, అంటే జూలై 15th నుంచి కొత్త అప్డేట్స్ ఇస్తున్నాడు. ఈ అప్డేట్స్ ఏంటనుకుంటున్నారా? చాలా స్ట్రిక్ట్గా ఉంటాయంట రూల్స్. అంటే ఎవరు పడితే వాళ్ళకి మానిటైజేషన్స్ తొందరగా అవ్వవు. అన్నీ ఓన్ కంటెంట్స్, ఓన్ వాయిస్తో ఎక్కువ జెన్యూన్గా ఉన్న ఛానల్స్కే మానిటైజేషన్ చేస్తానని వాడు అప్డేట్స్లో రాబోతున్నాయి. ఇంకా చాలా చాలా మార్పులు చేయబోతున్నాడు. మరి వాడు ఇవన్నీ కొత్త కొత్తవి పెడుతుంటే నాబోటి వాళ్ళం ఎక్కడ చేస్తాం, ఎలా చేస్తాం, ఏం చేస్తాం? అందుకే ఇంకా యూట్యూబ్కి మూసేస్తే బెటర్ అనిపిస్తుంది. దానితోడు మీరు కూడా అలాగే విసిగిస్తున్నారు కదా, మరి మీరు సపోర్ట్ చేయట్లేదు. చేయండి ఫ్రెండ్స్, నన్ను కొంచెం ముందుకు అలా తోయండి. నన్ను ముందుకు తోయటం వల్ల నేను ఇంకా మంచి మంచి ఎన్నో వీడియోస్ చేస్తాను మీ అందరికీ. మంచి ఎంజాయ్మెంట్ నా వీడియోస్ చూస్తే తెలియని విషయాలు ఎన్నో తెలియజేస్తాను. మంచి మోటివేషనల్ ఉంటాయి, మంచి మంచి కంటెంట్స్తో నేను మీ ముందుకి త్వరలో రాబోతున్నాను. కాస్త సపోర్ట్ చేయండి, అదే నేను కోరుకునేది మీ దగ్గర నుంచి. ఇదిగో నిన్న ఆన్లైన్లో ఈ చీర కొన్నా. ఎందుకు అనుకుంటున్నారా? యూట్యూబ్ చేయటానికి. మరి యూట్యూబ్ చేయాలంటే కొత్త కొత్త చీరలు కట్టాలి కదా.
ఇంట్లో మా ఆయన ఒకటే తిట్టు, ఎందుకు ఓ చీరలు కొంటున్నావు కొంటున్నావు అని. మరి చీరలు కొనుక్కోకుండా ఈ కట్టుకొని మరి రోజుకో వెరైటీగా కట్టుకొని సింగారించుకొని నేను వీడియోలు చేయాలని నా ప్లాను. ఈ యూట్యూబ్ వాడేమో ఈ కొత్త కొత్త అప్డేట్లు తెచ్చి నా కొంప ముంచేట్టున్నాడు. ఇప్పుడు ఆడికి భయపడి నేను కనుక ఛానల్ ఎత్తేసాననుకో, మా ఇంట్లో నన్ను మామూలుగా బతకనివ్వరు. ఇప్పుడు ఆ కొన్న చీరలన్నీ ఏం చేస్తావే, నా డబ్బులన్నీ ఇంత ఆగం చేసావే అని మళ్ళీ ఇదో గోల. ఏం చెయ్యాలో అర్థం కాక బుర్ర చిక్కిపోతుంది. మీరన్నా నాకు సలహా ఇవ్వండి, నన్ను ఏం చేయమంటారు, కామెంట్ పెట్టండి. మీ కామెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాను, మీరు ఏం చెప్తారా అని. చూశారుగా నా కష్టాలు, నా బాధలు. మరి మీరందరూ నా మీద దయతలిచి కనుకరించి నాకు సపోర్ట్ చేసి ఏదో ఒకటి చెయ్యండి. నన్ను కొంచెం ఆ మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న వాచింగ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా అవ్వబోతూ ఉంది, దగ్గరకు వచ్చింది. ఈ టైంలో యూట్యూబ్ వాడేమో అలా అంటున్నాడు, ఈ వాచింగ్ అవర్స్ ఏమో అవ్వట్లేదు. కాస్త ముందుకు తోసి వాచింగ్ అవర్స్ కంప్లీట్ చేసి నాకు మానిటైజేషన్ అవ్వటానికి సపోర్ట్ చేయండి మీరందరూ. Okay, bye.